ఈ వీడియో ముఖ్య ఉద్దేశం రానున్న యువతకి బలోపేతం చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. అన్న, photography కి ఎడిటింగ్కి పెట్టుబడి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, ఏ ప్రొఫెషన్లోకి వెళ్తే మంచిది, చాలా మంది యువత అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే మనం ఓన్లీ షూటింగ్ తీసామా, డేటా స్టోర్ హార్డ్ డిస్క్ లో పెట్టామా అన్నది ట్రెండ్. ఆ రోజు మనం 5,000 తీసుకున్నామా రెగ్యులర్ వీడియోకి, లేదా క్యాండిడ్ వీడియోకి 15,000 తీసుకున్నామా, ఒక ఫోటోకి 8,000 10,000 తీసుకున్నామా అన్నదే ఇది. అంటే మనకి ఆ రోజుకి ఆదాయం వస్తుంది కాబట్టి సరిపోతుంది. అందుకు ఎడిటింగ్, ఆల్బమ్ డిజైన్లు చేయటానికి ఏ ఫోటోగ్రాఫరో కస్టమర్ దగ్గరికి వెళ్ళి సెలక్షన్ చేసి చేయించుకునే ఆసక్తి ఫోటోగ్రాఫర్ల దగ్గర లేదు. అలాగే క్లయింట్స్ దగ్గర కూడా 30% మందికి ఈవెంట్స్ ఆల్బమ్ డిజైన్ చేయించుకుందాం, వీడియో ఎడిటింగ్ చేయించుకుందాం అని చాలా మందికి లేదు. సాఫ్ట్ కాపీ తీసుకుని వాళ్ళు అందులో చూసే ముచ్చట పడిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక 10% మాత్రమే ఉంది. ఆ 10% కోసం ఎడిటర్లు, ఇంతమంది ఎడిటర్లు లేకపోతే ఈ జోనర్కి అవసరం లేదన్నది నా ఉద్దేశం. దీన్ని దృష్టిలో పెట్టి చివరిగా ఏ ప్రొఫెషన్ని ఎక్కువ చేయాలనే కాదు, తక్కువ చేయాలన్నది కాదు, రానున్న యువత ఆర్థికంగా బలోపేతం అవ్వాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. నా అనుభవాలను మాత్రమే చెబుతున్నాను. మీరు కూడా 10 మందిని అడిగి తెలుసుకోండి. మరొక వీడియోలో రేపు మళ్ళీ కలుద్దాం. సదా మీ సేవలో మీ భాస్కర్, సైనింగ్ ఆఫ్. జై హింద్.